శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురూజీ లక్ష్మణ్ గారు. Phone number 9391995112.
సాయంత్రం 7 తర్వాత ఒక బాధపడే అంశం, బాధపడతారు, వెక్కి వెక్కి ఏడుస్తారు. ఏమిటి ఆ అంశం, ఏం జరగబోతుంది, అన్ని వివరాలు ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. బంధాల పట్ల బంధుత్వాల పట్ల ఎక్కువ ప్రేమ వీరికి ఉంటుంది. కష్టపడుతూ ఉంటారు. ఆ కష్టాన్ని ఎదుటి వారికి కూడా పంచిపెడుతూ ఉంటారు. ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చినా, బాధ కలిగినా అస్సలు తట్టుకోలేరు ఈ రాశి జాతకులు. ప్రేమాభిమానాలు ఎక్కువ. ఏ పని చేసినా చాలా పట్టుదలతో, నిశ్చయతత్వంతో చేస్తూ ఉంటారు. ఎదుటి వారిని ఎంతో నమ్ముతారు. వీరు కూడా అంతే నమ్మకంగా ఉంటారు. వీరిని ఎక్కువ శాతంగా అందరూ నమ్మడానికి కారణం అన్నింటినీ గోప్యంగా ఉంచుతారు, ఎంతో రహస్యంగా ఉంటారు, బాధ్యతగా ఉంటారు. వీరి స్నేహితులకు గాని బంధువులకు గాని ఆపద వచ్చిందంటే సాయం చేయడానికి ముందు వరుసలో ఉండే వ్యక్తులు వీరు. చిన్నతనం నుంచి కష్ట నష్టాలు తెలిసినవారు, డబ్బుకి సమయానికి విలువ తెలిసిన వారుగా చెప్పొచ్చు. వీరు కుటుంబ బంధాల పట్ల ఎక్కువ శ్రద్ధ, ప్రేమ కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏ పని చేసినా పట్టుదలతో చేస్తారు. ఒక్కసారి పని మొదలు పెడితే గనక ఆ పని పూర్తయ్యే వరకు ఎక్కడెక్కడో మధ్యలో విడిచిపెట్టేయరు. ఎక్కడెక్కడా కూడా మధ్యలో విడిచిపెట్టని మనస్తత్వం ఉంటుంది. ఉద్యోగ స్థానంలో నమ్మకస్తులుగా ఉంటారు. ఈ రాశి వారికి ఏదైనా విషయం గనక షేర్ చేస్తే ఈ విషయం ఎదుటి వారు ఎవ్వరికీ కూడా చెప్పకుండా గోప్యంగా ఉంచుతారు. ఇది వీరి నమ్మకానికి కారణము. వీరిని అందరూ గుడ్డిగా నమ్మడానికి కారణము. మాట మాత్రమే కాకుండా ఒక్కొక్కసారి స్నేహితులకు కానీ బంధువులకు కానీ ఆర్థికంగా సాయం చేయడానికి ముందుకొస్తారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో సాయంత్రం 7 గంటలు దాటాక ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ ద్వారా మీరు ఇదివరకు విన్న ఒక ప్రత్యేక వార్తను వినబోతున్నారు. అదేమిటంటే గనక వీరికి ఆప్తులైన వారు స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, తోడబుట్టిన వారు కావచ్చు, రక్త సంబంధీకులు కావచ్చు. వారి ద్వారా వీరైతే గనక ఇదివరకు వారికి ఎంత సహాయం చేశారో ఆ విషయాన్ని అంతటినీ కూడా మర్చిపోయి వీరి మీద చెడుగా ప్రచారం చేస్తున్నట్లు వీరికైతే వార్త అందుతుంది. ఈ విషయం తెలియగానే వీరైతే కుప్పకూలిపోయినంత బాధపడతారు.
ఎందుకంటే వారు శత్రువులు కాదు కదా, వీరికి ఆప్తులు. అటువంటి వ్యక్తులు వీరికి ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా అనుకుంటున్నారు అని చాలా బాధపడతారు. వీరు చాలాసార్లు వారికి సహాయం చేసి ఉంటారు. ఎన్నోసార్లు వాళ్లని ఆపద నుండి, ఇబ్బందుల నుంచి బయటపడేశారు. కానీ వారు మాత్రం ఎట్టి విధమైన కృతజ్ఞత లేకుండా వీరి మీద ద్వేష ప్రచారంతో, ద్వేషంతో చేస్తున్నారు. మాటలు వక్రీకరిస్తున్నారు. ఎదుటి వారి పట్ల వీరికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతలను చెడగొట్టడానికి యత్నిస్తున్నారు. లేనిపోని మాటలు కల్పించి పుకార్లు పుట్టిస్తున్నారు. ఇటువంటి మాటలు వీరికి బాధను కలిగిస్తాయి. ఈ రాశి వారికి ఉన్న మనస్తత్వం కారణంగా ఎదుటి వారిని తూలనాడే మనస్తత్వం లేదు. అలాగే ఈ రాశి వారు ఒక మాట అన్నా కానీ, ఏదైనా ఒక ప్రక్రియ కానీ క్రియ కానీ ఎదుటి వారిని నొప్పించకుండా ముందుకు వెళ్లేందుకే ఇష్టపడతారు. ఈ విషయం తెలిసి కూడా వారిని ఏమీ అనకుండా వీరైతే మనసులోనే క్షమించి ఆ భగవంతునికి చెప్పుకొని వారిని విడిచిపెడతారు. కానీ మీరైతే శివనామస్మరణ నిత్యం చేసుకోండి. శివునికి మీ మొరను ఆలపించండి. మీకు కలిగిన బాధ యావత్తు మీ మనసులో ఉన్న అంత బాధను, ఇబ్బందిని కూడా పరమశివునికి చెప్పుకోండి. శివయ్యపై భారం వేస్తే ప్రతి ఒక్కరికి శివయ్యే బుద్ధి చెప్తాడు. మీరు అనుకున్న స్థానంలో మీరైతే నిల్చోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఉన్న ప్రతి ఇబ్బంది తొలగిపోయి త్వరలోనే అన్ని విధాల ఆర్థికంగా కూడా మేలు కలుగుతుంది. శివారాధన నిత్యము చేసుకోండి. హనుమాన్ చాలీసాను పఠించుకోండి. మరిన్ని శుభకర ఫలితాలు పొందుకుంటారు. అంతా మంచి.